ఆస్ట్రేలియా గడ్డపై ముప్పై ఏళ్ల కల. టెస్టుల్లో ఆస్ట్రేలియా పిచ్పై విజయం ఎరగని జట్టు. westindies దిగ్గజం కన్నీరు పెట్టుకున్న సన్నివేశం ఒక ఇరవై నాలుగేళ్ల కుర్రాడు సాకారం చేశాడు. ఆస్ట్రేలియా లాంటి టీంను వారి సొంత గడ్డపై టెస్టుల్లో ఓడించడం చాలా కానీ ఆ రోజు ప్రపంచమే మ్యాచ్ గురించి చర్చించుకుంది. West Indies team star batters, బౌలర్లు వీడిన వేళ కొత్త కుర్రాళ్ళు బరిలోకి దిగిన టీము. తన సాధారణ సెక్యూరిటీగా పనిచేసిన ఆ ఇరవై నాలుగేళ్ల కుర్రాడు దేశం తరపున ఆడాలని కసితో క్రికెట్లోకి అడుగుపెట్టి ఫస్ట్ క్లాస్ క్రికెట్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ చేసి దేశీయ జట్టులోకి అడుగుపెట్టాడు. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ఆస్ట్రేలియాతో తొలి ఓవల్లో అంతర్జాతీయ అరంగేట్రం చేశాడు. అతను అక్కడ మొదటి బంతికే స్టీవ్ స్మిత్ వికెట్ తీసి ఆ మ్యాచ్లో ఐదు వికెట్లతో చెలరేగాడు. కానీ సెకండ్ ఇన్నింగ్స్లో ఆస్ట్రేలియా టీం వెస్టిండీస్పై పది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. కానీ నిరాశ చెందకుండా తన బౌలింగ్లో సెకండ్ టెస్టులో రెండో ఇన్నింగ్స్లో అతడు ఏడు వికెట్లతో చెలరేగడంతో westindies టీం ఎనిమిది రన్స్ తేడాతో ఘన విజయం సాధించింది. westindies తరపున ఆస్ట్రేలియాపై ఏడు వికెట్లు తీసిన వారిలో అతడు నాలుగో స్థానంలో నిలిచాడు. మొదటి స్థానంలో Curtly Ambrose, Andy Roberts, George Gamondi ఉన్నారు. ఆస్ట్రేలియా గడ్డపై ముప్పై ఏళ్ల తర్వాత విజయం సాధించింది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో డే నైట్ మ్యాచ్లో విజయం సాధించింది. ఈ మ్యాచ్ వ్యాఖ్యాతగా పనిచేసిన బ్రయన్ లారా భావోద్వేగానికి గురయ్యాడు. ఈ మ్యాచ్ westindies చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయి ఉంటుంది. Australia team second test second ఇన్నింగ్స్లో నూట రెండుకు రెండు వికెట్లు కోల్పోయి విన్నింగ్ దశలో ఉన్న టీంను shamsher దెబ్బకు నూట యాభై ఆరుకు కీలకమైన ఐదు వికెట్లు కోల్పోయి, కానీ స్టీవ్ స్మిత్ ఒక్కడే నిలబడ్డాడు. నాటౌట్గా నిలిచాడు. తొంభై ఆరు రన్స్ చేసి ఇంకా క్రీజులోనే ఉన్నాడు. మిగతా వారు విఫలం కావడంతో వెస్టిండీస్పై ఎనిమిది రన్స్ తేడాతో ఓటమి పాలైంది Australia team. Please do subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe my channel please.